తాడు పట్టుకోని గొడ్డలు పట్టుకోని పిల్లగాడు అడవికి కట్టెలకెళ్ళిపోతున్నాడు. వరహాల రాజు ఎట్లా పోతున్నాడు? అడవిలో ఒక్క బాజీ నరాజా వందనాల బాజీ నరాజా వందనాల బాజీ నరాజా. అయ్యో అడవిలో ఒక్క బాజీ నరాజా వందనాల బాజీ నరాజా వందనాల బాజీ నరాజా. అయ్యో అబ్బాయి మీద నాటో నరాజా అది నిమ్మ చెట్టు నరాజా అది నిమ్మ చెట్టు నరాజా.
అబ్బాయి
అయ్యో అది నిమ్మ చెట్టు మీద నరాజా పసి నిమ్మ పండు నరాజా పసి నిమ్మ పండు నరాజా.
నిమ్మ బండు నరాజా.
అయ్యో పసి నిమ్మ పండు మీద నరాజా పడిగే నాగన్న నరాజా గోడే నాగన్న నరాజా.
కోడే నాగన్న నరాజా.
పడిగది పగునాగా ఓనాగా నిన్ను పడుస్తూ వంది నరాజా నిన్ను పడుస్తూ వంది నరాజా. ఇక పడిగది పగునాగా ఓనాగా నిన్ను పడుస్తూ వంది నరాజా నిన్ను పడుస్తూ వంది నరాజా.
అన్నీ నరాజా.
ఇక గుడ్లు పగునాగా ఓనాగా నిన్ను గుణము వంది నరాజా నేను ఎట్టి వంది నరాజా.
రాజా.
అయ్యో అడవిలో ఒక బాయి నరాజా వందనాల బాయి నరాజా వందనాల బాయి నరాజా.
రాజా.
పిల్లగాడు వరాల మహారాజు కాడరాని గట్లల్ల కట్టెలు కొడుతున్నాడు అడవి లోపల. ఆగో ఎండిపోయిన కట్టెలు కొన్ని ఏరు కుప్పేసి మోపు కట్టుకొని కళ్యాణపురి పట్టం లోపల కోమట్ల వాడల పొంటి బ్రాహ్మణుల వాడల పొంటి కట్టెలు కట్టెలో ఎమ్మ కట్టెలా నమ్ముతున్నాడో. కట్టెలు అమ్ముకున్నాడు పిల్లగాడు. కోమట్లింటికి వచ్చిండు, వంట సామాగ్రి కొన్నాడు, కొన్ని పోలు కొనుక్కొని ఆగో తోడబుట్ట చెల్లె చంద్రాల దేవి బేటి కత్తున్నాడే వరాల రాజు. చెల్లెలా నేను మగవాన్ని చెమటోడ్చి కట్టెలు కొట్టి మనకు వంట సామాను తెచ్చిన, నువ్వు ఆడపిల్లవు చెల్లె, నువ్వు వంటలు తయారు చేస్తే మనం ఇద్దరు అన్నము తిందాము.
అన్నయ్యా
వంటలు తయారు చేయి చెల్లె అనగానే అన్నా నాకు మన తల్లి ఉన్నదని వంట చెప్పిందా చెల్లెను నేను నీ చేతులు పెరిగిన నాకు పొయ్యి ఎట్లా పెట్టుడో తెలియదు అన్న అనంగానే చెల్లె నువ్వు బాధపడకన్నాడు. 3 పొయ్యి రౌతులు పెట్టి ఆగో పొయ్యి అంటు పెట్టంగానే ఆ చెల్లె చంద్రాలదేవి పాలు పోసి పాయసం తయారు చేస్తున్నది, నెయ్యి పోసిన పాలు తయారు చేస్తున్నది, పప్పు అన్నాలు పాయసాలు తయారైతున్నాయో. చెల్లెలా మనం మొట్టమొదటిగా వంట చేసుకున్నాం, మన తండ్రికి పెట్టాలి, మన తల్లికి పెట్టాలి, మనము బిడ్డకు పెట్టలేదు వాళ్లకు. నీకు బుద్ధి లేదు, నాకు బుద్ధి లేదు చెల్లె, ఇవాళ మనకు బుద్ధి జ్ఞానం వచ్చింది, తల్లిదండ్రికి పెట్టినాకనే తిందామని టేకుటాకు డొప్పలు కుట్టి డొప్పల్లో పాయసాలు పోసి తల్లిదండ్రిని వేడుకుంటున్నారు ఇద్దరు అన్న చెల్లెలు.
ఆగో ఆ బిడ్డ చూసిన చంద్రాల దేవి కొడుకు వరాల రాజు అమ్మా, మేము చిన్న పిల్లలప్పుడు మాకు దూరం అయ్యిండ్రమ్మా. ఎల్లని ప్రేమగల్ల కొడుకును భ్రమగల్ల బిడ్డను ఆగో పక్కు అన్నాలు పాయసాలు వేసిన పాలు పోసి పాయసం వండినవు, నెయ్యి పోసిన పాలండినవమ్మా. మా చేత మీకు అన్నం పెడుతున్నవాని ఆ తోడ పుట్టిన అన్నగాడు వరాల రాజు ఆ చెల్లె చంద్రాల దేవి ఇద్దరు అరి చేతులల్ల ఏనాడు గనకనేమి పాయసన్నం పెట్టి ఎలగెత్తి గీక పెట్టి మా తల్లిదండ్రుని వేడుకుంటే మా తల్లిదండ్రుల చన్నము తినిపోతారా అని తల్లిదండ్రిని వేడుకుంటున్నారు ఇద్దరు పిల్లలేమో. ఓ నాన్న నీకు అన్నంబు పెడతారా, ఓ నాన్న నీకు అన్నంబు పెడతారా, ఓ అమ్మ నీకు అన్నంబు పెడతారా, మీరే లోకాన ఉన్నారు నాయనా, నువ్వే లోకాన ఉన్నవే మాయమ్మ, నీ కన్న బిడ్డను వేస్తావు నామ్మా, నీకు పప్పులు పలహారములే అమ్మా, నేను పల్లపూల మోసుకొచ్చినమ్మా, నేను వెంటిరా అన్నము తినలేదా, అయ్యో ఎలుగెత్తి కీక పెట్టినారు, అయ్యా తల్లిదండ్రిని పిలుస్తా ఉన్నారమ్మా,
కన్న కొడుకు వరహాల రాజు బిడ్డ చంద్రాల దేవికి ఆనాడు అన్నం పట్టుకొని అవ్వయ్య రాజుల వేడుకోవంగనే ఆ తల్లిదండ్రి రాజులు చచ్చిపోయినాడు. వాళ్ళ ఆత్మలు ఎప్పుడు స్వర్గం ముట్టలేదాట. అంతురాన కన్న తల్లిదండ్రి జీవులు తిరుగుతున్నాయట. తల్లిదండ్రి జీవులు కన్న బిడ్డను చూసినాయి. కొడుకు వరహాల రాజును చూసి భగవంతుని దగ్గరికి ఆ రెండు జీవులు పోయి మొరబెట్టుకుంటున్నారు. మా బిడ్డ పిలుస్తున్నది, మా కొడుకు పిలుస్తున్నారా అని మొరబెట్టుకోవంగా భగవంతుడు గోరెడు బండారి కొట్టంగా రెండు పాల బిడ్డల అవతారం ఎత్తుకొని వచ్చి కొడుకు చేతుల బిడ్డ చేతుల అన్నం తిని గగనాల మీద పోతున్నారు. ఓ తల్లులారో, వాళ్ళ జీవి ఆనాడు ఎప్పుడు స్వర్గం ముడుతున్నదో బిడ్డ ఏనాడు అన్నగాని చేతుల నోటి అన్నం పెడుతున్నాడు, అన్నగాని చెల్లె నోటి లోపల అన్నం పెడుతున్నాడు. ఓ తల్లి ముత్యాల గన్నదేవి, ఓ బాబు పగడంపు రాజా, మా కష్టం అడగపోతివి, మా బాధలు అడగపోతివి, అచ్చి మీరు అన్నం తిని పేయిండ్రు, అది మాకు మా భాగ్యమా అని పిలగాడు వరహాల రాజు రోజాక రోజు అడవికి పోతున్నాడు, కట్టెలు తెస్తున్నాడు, కోమట్ల వాడల్ల బ్రాహ్మణుల వాడల్ల కట్టెలు అమ్ముతున్నాడు. చెల్ల చంద్రాల దేవిని గుడిసెకాడ దాస్తున్నాడయ్యా ఓ పెద్దలారో. ఆడపిల్లలు తోటకూర సన్నం ఆడపిల్లగల్లు పెరుగుతారు. ఇంతే ఇంతే చంద్రాల దేవి పెరుగుతున్నది. వరహాల మహారాజు పెరిగి పెద్దోడైతున్నాడు. ఆగో అమ్మవారు చంద్రాల దేవి ఇంతే ఇంతే 18 ఏళ్ల చెల్లె పెరుగుతున్నది ఆ గుడిసె కాడ. ఈడు మీదికొచ్చింది, జోడు మీదికొచ్చింది, బొమ్మ బొమ్మల చంద్రాల దేవి ఎప్పుడు ఆయనో అన్నగాడు చూసిండు, చెల్లె ఇన్ని రోజులు నా ఎంబడి అడవి లోపల కట్టెలకు వచ్చినవు, నా ఎంబడి తిరిగినవు గాని తిరిగి పెద్దగా దాని అయినవు కాబట్టి నేను తాడు పట్టుకొని గొడ్డలు పట్టుకొని అడవిలో పోతున్నాడమ్మా. నువ్వు ఎన్ని రోజులు తిరిగినవు, ఈ కాడికెళ్ళి నా ఎంబడి కట్టెలకు రారాదు చెల్లమ్మ, గుడిసె కాడనే ఉండాలి. అడవి లోపల నువ్వు ఒక్కదానివి గుడిసెకాడు ఉంటున్నావు గాని ఎవరన్నా ఆకలాని గుడిసెకాడికి వచ్చి అన్నం అడిగినా దూపాన్ని నీళ్ళు అడిగినా గాని మన దగ్గర నీళ్లు లేపాయ అన్నం లేపాయ చెల్లె, వాళ్ళ ముఖం నువ్వు చూడరాదు, నీ ముఖం వాళ్ళకు పెట్టరాదు,
వరమిస్తున్నాయ్యా.
గుడిసెలకెళ్ళి బయటికి వెళ్ళకు.
గుడిసెలోకి వెళ్ళి బయటికి వెళ్ళకు చెల్లమ్మ అన్నాడు. చెల్లకు బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు. అన్న వరహాల మారాదు తాడు గుడ్డలు పట్టుకొని అడవికి కట్టెలకు పోతున్నాడా అని ఆ చెల్లె చంద్రాల దేవి తోడు చెప్పి గుడిసెకాడ చెల్లె పైలవాని అడవికి బయలుతున్నాడు అన్న వరహాల మారాదు. అడవి లోపల పిలగాడు కట్టెలు పడుతున్నాడు. ఆ పిలగాడి వరహాల రాజు సంగతి అక్కడ ఉండంగా, గుడిసెకాడ చంద్రాల దేవి సంగతి ఉండంగా ఇక అక్కడికి దగ్గర
ఏయ్!
అక్కడికి అయ్యో అక్కడికి దగ్గరరా, చెవికి మనవాడరా, ఏ రాజ్యం ఉన్నదిరా?
ఏ దేశం ఉన్నదిరా?
అది ఓమశీల పట్నం ఉన్నది. ఆ రాజ్యం వేరేవాడు రాజులెవ్వరున్నారురా? ఓమశీల మహారాజురా. ఆ రాజు భార్య ఉన్నది అమ్మవారు ఓమనీలా. వాళ్ళ కన్న కొడుకు ఉన్నాడు, ఒక్కగాను ఒక్క కొడుకు బాలుడే ఉన్నాడురా మహేంద్ర మహారాజులో.
రామ.
మహేంద్ర మహారాజురా.
అయ్యా అయ్యా అయ్యా.
అయ్యో ఉన్నాడా నీళ్ళలా, అయ్యో విసిన తంగెడలే. ఆగో రాజారాజు మహేంద్ర మహారాజు 20 ఏళ్ళ పిల్లగాడు ఈడ మీద ఉన్నాడు, తోడు మీద ఉన్నాడు, చదివే బల్లల్లో చదువుకున్నాడు. భవనాల బేడికి పోతనాని భోగిళ్ళ బేడికి వస్తున్నాడు ఆ కన్న కొడుకు. కన్న కొడుకు భవనాలకు రావంగానే కన్న తల్లి చూసింది, కొడుకారా ఉన్నది. కన్న కొడుకు నీళ్లు చేర్చుకున్నది. అమ్మ నాకు ఆకలైతున్నది అనంగానే నేను వంటలు చేస్తా, తానాల గది కాడి పోయి స్థానం అయ్యి అన్నది. పిలగాడు బావి కాడికి పోయి స్థానం ఎత్తున్నాడు. కన్న తల్లి భవనాల లోపల వంటలు తయారు చేస్తున్నది. ఆగో కన్న కొడుకుకు అన్నం పెడుతున్నది ఓ మనీలదేవి.
డాడీ అన్నం తిన్నవారా?
కన్న తల్లి చేత అన్నం తిన్నాడు కన్న కొడుకు. అమ్మ ఓ మనీలదేవి, నేను ఇన్ని రోజులు నేను రాజ్యం లోపల దేశం లోపల ఎట్లున్నదో రాజ్యం నాకు తెలియదు, దేశం నాకు తెలియదమ్మా.
ఏంది కొడుకా?
చదివియ బల్లల్ల చదువుకున్నా, మేడలు మిద్దలు ఎరక, చదివియ బల్లు నాకెరక కాని రాజ్యం నాకు తెలియదు. నేను రాజ్య దేశం తిరిగి వత్తనే నా కన్న తల్లి.
అద్దురో కొడుకు
బాబు
అద్దురా, మీ మామ వచ్చిండ్రా, మీ మామ మీ మరదల్ని ఇస్తాడట.
ఎవరు? మా మామన
మీ
ఇలా అత్తడు ఫోన్ చేసిందిరా.
మీ వీళ్ళ అన్నగాడు వచ్చిండ్రా మొన్ననే.
దాన్ని నాకెందుకే, దాన్ని అది ఎట్లా పాడుపడ్డదే?
అరే మేనగోడలు చేసుకోవాలన్న మేనగోడలు కాదురా,
నాకు అద్దు మమ్మీ, నాకద్దు.
నా మేనగోడలు పారిజాత పుష్పంరా.
నీ మేనగోడలకు పెళ్లి చేయబుద్ధి అయితే
పారిజాతం.
పారిజాతమా? ఆ పారిజాతాన్ని
నా కోడలు చూస్తే సుక్క
అది లేత కుక్క.
లేదా కుక్క లెక్కుంటారా?
మమ్మీ, నీ మేనగోడలు పారిజాతంకు మన ఇంటికాడికి 5 లక్షలు 10 లక్షలు పంపి నీ మేనగోడలు లగ్గం చేయగాని.
లేదు లేదు, మేనగోడలు అంటే మేకల కుక్క. నువ్వు తన్నినా పడుతుంది, గుద్దినా పడుతుంది, ఏ ఎన్ని తిట్లు తిట్టినా పడుతుంది. అదే పరాయిదాన్ని చేసుకుంటే ఏంది పిల్లం అంటే ఏంద్ర బాడకమనే కాలం ఇది.
అద్దు కొడుక, నేను మీ అవ్వని చేసుకొని ఎట్లున్నారా, నన్ను చూస్తలేవారా?
అదు
బాబు
పిల్లిని చేసి ఆట ఆడిస్తాను.
ఆట ఆడిస్తుంది కాదురా కొడుక.
బాబు నేను ఎప్పటికి బాయిల కప్పోలే, ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలి?
ఉండ.
నేను సముద్రంలో కప్పన ఈ రాజ్యదేశం తిరిగి అడవెంతో శృంగారం ఆకెంతో బంగారం అంటారు.
ఒక్క దాంట్లో వాడి ఉండాలి నా కొడుక, నాలుగు తిరగద్దురా.
లేదు బాబు, నేను నాలుగు తిరిగా బుద్ధి అవుతుంది. నాలుగు రాజ్యాలు తిరిగి నాలుగు దేశాలు తిరిగి అడవి మొత్తం తిరిగి వస్తానే అమ్మా.
అంతేనా? ఏమో మాట వినడంటావు.
మీ మాట నేనేనా?
మరి చెప్పను
ఓ కొడుక పోయిరా పోరా, వేట చేసి రాపో, నాలుగు రాజ్యాలు తిరిగి నడక నేర్చుకొని రాపోరా.
ముసలి చేస్తాను.
పో పో, నేను పోతా అనే నేను నన్ను ఇంట్లోనే కథం చేసేవి.
మీ అయ్యను కూడా తీసుకుపోయా.
నువ్వేమనంటే షాయి పెట్టబడుతుంది.
ఏమన్నంటే షాయి పెట్టబడుతుంది, ఏం చేయాలి?
సరే తల్లి నేను పోతున్నానని తండ్రికి దండం పెట్టిండు. తల్లికి దండం పెట్టుకొని కన్న కొడుకు ఏనాడు తండ్రి ఎక్కే గుర్రం నొట్ట సుక్క కలువ తోకం అంటే గుర్రం ఉరుకుతున్నది అంటే గుర్రం ఆగబోదు. గుర్రానికి నా పిల్ల నల్ల మందు కూట నీళ్లు ఉప్పు లాంటి శనగలు వయ్యంగానే గుర్రం మీద కొలువు తీరిండు పిలగాడు. అడవికి బయలుతున్నాడు ఆ కన్న కొడుకు. ఎట్లా పోతున్నాడు? డీలు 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 డీలమ్మ నాగులో
డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలే గజల్ల నాగులో
నీలు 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 నీలమ్మ నాగులో
ఐ గల్లు మనాలే
గల్ల నాగులో
రాజా
పిలగాడు ఓమసేల నగరం నాలుగు మూలల్ల తిరిగి అడవి తొవ్వల్ల అడవి దారుల్లో ఎప్పుడు పోతున్నాడో అడవిలకెళ్ళి పోతున్నాడు. గుర్రాన్ని మడవతను అంటున్నాడు. కొరల దెబ్బలు కొట్టుకుంటూ అడవిలకెళ్ళి పోవంగా ఉగాది ఎండలు ఉక్కుబడి రాలుతున్నాయి. తగడం ఎండలు తంటే కొడుతుంటే ఎండల్లో పిలగాడు పోతున్నాడు. ఎండల్లో ఎండలు ఎండల తిరిగినోడు ఎండమావులు చూసినోడు కాదు. అడవిలకెళ్ళి ఆ మహేంద్ర మహారాజు పోవంగా ఎండల వేడికి బండల తగడుకు ఎలలేని దూబలైతున్నాయి ఓ తల్లులారా. ఎలలేని దూబలైతున్నాయి. ఎండల్ల నేను ఎండలు తిరగపోతే దూబ బాగైతున్నది. అన్నం లేకున్నారు గడియలు బతుకుతారు జీవి గాని, అన్నం లేకున్నారు గడియలు బతుకుద్ది మానవుని జీవితం గాని, నీరు లేకపోతే నిమిషం బతకలాట.
మనం ఎత్తరా నీకు
నేను అడవి లోపల నీళ్లు లేకపోతే నా ప్రాణం పోతది కావచ్చు. నాని గుర్రం మీద అట్ల కొంత దూరం పోవంగా అగో ఏడు కమ్మల గుడిసె కనబడ్డది మహేంద్ర మహారాజుకు. ఈడ గుడిసె ఉన్నదంటే గుడిసె లోపల ఏ తల్లన్న ఉండపోతడా, ఏ తండ్రన్న ఉండకపోతాడా అని, గుడిసె ఉన్నదంటే గుడిసె కాడ ఎవరో ఒకరు ఉంటారా అని అగో గుడిసె కాడికి వచ్చిండు మహేంద్రరాజు.
పురుషులు కూడా మనుషులు ఉంటారు.
అమ్మా గుడిసె లోపల ఎవరమ్మా?
గుడిసెల వల్లేరు
ఓళ్ళు లేరు అనేటోళ్ళు వాళ్ళు
తడక మాట్లాడుతుంది, తడక తడికిట తొంతరిత.
వల్లేరు
తడకలు మాట్లాడుతున్నాయా?
తడకలే మాట్లాడతాయి, తడక తరికిట దొంగతారు.
హరితా.
అమ్మా నేను ఎర్రటి ఎండల్లో బయలుదేరి వస్తున్నా, ఎరలేని దూపలైతున్నాయి. అన్ని దానాల కన్నా నీళ్ల దానం మిన్న అన్నారు.
ఎవరన్నారు? ఎవరన్నారు?
ఎందుకంటే పెద్దలు అన్నారు నీళ్ళ దానం, నిప్పు దానం,
వెనకడ పెద్దలు అన్నారట.
చుట్టదారు.
సుట్టదానం, అంబరదానం.
అమ్మా నాకు ఎలలేని దూపలైతున్నాయి, గిన్ని నీళ్లు పోస్తే నా ప్రాణం నిలుతుంది.
అరే నీళ్ళు వంటి నత్తలా వెళ్ళిపో.
అమ్మా వెళ్ళిపోమనటలే,
నువ్వేనంగా వచ్చినావు?
నేను అడవిలోకి వెళ్ళి తోమట్టుకొని రావంగిడ గుడిసె కనబడ్డదా.
నీకు ఏడనే దొరకలేదు. మా గుడిసె కాడికే చక్కగా వచ్చిందా?
అమ్మా నేను అడవిలోకి వెళ్ళి రావంగా రావంగా ఇక్కడ గుడిసె కనబడ్డోళ్ళు ఇక్కడ ఎవరైనా ఉండవచ్చు అని వచ్చిందమ్మా.
ఓలేరు ఓలేరు
అమ్మా ఎవరు లేరు ఎవరు లేరు వెళ్ళిపోరి వెళ్ళిపోరని అంటున్నారు. ఎవరు లేని గుడిసి అడవి లోపల ఎందుకుండు? అది కాకుండా అడవి లోపల ఇంకా నా లెక్కన ఎవరన్నా వచ్చి గుడిసెను చూసి మోసపోతారు కావచ్చు. ఎవరు లేని గుడిసె అడవి లోపల ఎందుకుండు అనుకోని పిల్లగాడు ఆ గుడిసెను ఏమంట ఉన్నాడు ఓ తల్లులారో.
మోసగాళ్ళకే మోసగాళ్ళు, నాలెక్కెవడు మోసపోతే గుడిసి ఉండద్దిగా.
ఎవరు లేని గుడిసె అడవి లోపల ఎందుకు ఈ గుడిసె ఉండద్దు అనుకోని మహేంద్ర మహారాజు గుడిసెకు అగ్గంట పెడతానంటే అగ్గంట పెడతానంటే అయ్యో రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ.
చలో
ఈ పోరడు తీయడం ఇదివరకే మా ఓడోడు అల్లోడు ఉన్నాడు మాకు.
ఓ రామా,
మల్లగాల పెడతావురా.
గుడిసె కగ్గంటే పెడితే పోరికి పందిరిగా తెచ్చినట్టు ఐదు నాలుగు
ఇటు రంగుల పూరుడు అన్నట్టున్నది.
మా అన్న వరాల
గుడిసె
ఆయనే
మారాదు ఏమన్నాడు?
గుడిసె బరువు అనాలి.
మా అన్న వరాల మారాదు కట్టెల ఏమన్నాడు, చెల్లే ఈ గుడిసెలకెళ్ళి మాత్రం నువ్వు బయటికి వెళ్ళకు, ఎర్రవచ్చని పుల్లవు, అడవి లోపల దొంగ దొర ఎవరైనా నచ్చి నీళ్ళు అన్నం అడిగితే వచ్చేదాకా తడకలకెళ్ళి గుడిసెలకెళ్ళి మాత్రం తడక తీసుకొని బయటికి రాకన్నాడు.
ఏయ్ ఏమన్నాడు? ఆ ఆ ఎర్రవచ్చని పిల్లవు, ఆ నేను వచ్చేదాకా తడక తీసుకొని రాక. ఆ
అన్నాడు.
అన్నాడు గాని పోరుడు వచ్చేమో గుడిసెగాల పెడతాం కాబట్టి ఇటు తీట రంగుల పోరుడు ఉన్నట్టుంది.
గుడిసె కాకి పెట్ట,
మరి ఎట్లా ఇయ్యాలి నీళ్ళు?
గుడిసె కాకి పెట్టిన పుష్కన.
గుడిసెకి అగ్గి పెట్టినా బుర్రు అంటే బర్రు అంటే పంది కానిచ్చండి. అయితే
ఆ
అంతే.
నేను తడక సందులకి వెళ్ళి నీళ్ళు బాల బంగారు బొమ్మరా
ఆ
బంగారు బొమ్మరా
బాల బంగారు బొమ్మరా
ఇళ్ళకెళ్ళి
బాల బంగారు బొమ్మరా
చేతుల
నేను తనకా సందులోకెళ్ళిరా
నీళ్ళు కూడా
నిన్ను కూడా
రామ రామ సీతారామ
రావరాజు
చెంబు చేత
వాషింగ్ పౌడర్ నిర్మా పాలలోని తెలుపు దీనికున్నది పేరున్న మోరా.
దీనికి ఉన్నది బాగా బలుపు. నీ పోరాడు గిచ్చ గిచ్చ అనుకుంటాడు కాదా?
గిచ్చ గిచ్చ గిద్దరు పోసుకుంటాడు.
కొంగు కప్పుకో, కొంగు కొంగు కప్పుకో. ఏంటి
నేను మొగల ముఖం చూడు, సతీష్ ముఖం చూస్తారు.
ఇవాళ ఒక్క పూట చూడు
ఇక కుమారు నాట చూడు,
చూడు.
ఎవరు?
కుమారు అల్లుడా.
ఏ కుమార్ మాలుడైతే
ఇక సతీష్ అయితే
నీ వరుసగా ఎంత కదా బరనా?
అది బరబరే.
నీ మొగల ముఖం చూడ.
అదే
మీరెవరు?
నేను మనిషినేనమ్మా, అడవి లోపలికి వెళ్ళి వచ్చిన,
నువ్వెందుకు ఈ గుడిసెకాడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
నాకు దూపైతున్నదని గుడిసెకాడికి వచ్చిన.
ఆయన కదా ఇక ఓ
నేనెందుకు పోతానమ్మా,
ఇక్కడ ఏమున్నదని ఉంటావు
నువ్వెంతో అందంగా ఉన్నావు.
అంటే మనుషులు అందంగా ఉంటున్నాడు ఏడా?
ఏ పిల్ల, నువ్వు నన్ను చూస్తే ఏమన్నా అనుకుంటానవా? ఏమన్నా అనుకుంటే అనుకో, నేనేమనుకోనమ్మా.
ఏమన్నా
నీ సిగ్గుమాల ఎక్కడ సిగ్గుమాల ఉన్న గుడిసెకాడికి వస్తావా నువ్వు?
నువ్వేమన్నా అనుకుంటే అనుకో,
నువ్వు పోయిన కాడికి
నేనేమనుకుంటానయ్యా?
ఏదన్నా అనుకుంటే అనుకోవమ్మా.
ఎల్లవయ్యా వెళ్ళు
మా అన్న
వెళ్ళవయ్యా వెళ్ళ,
వెళ్ళు సదా నితిన్ వెళ్ళవయ్యా.
ఇదేమన్నా జయం సీను ఆనే నువ్వు సదా బాబా నితినా
నేను ఓనమ్మా.
మా అన్నున్నాడు, మా అన్న అత్త మాత్రం నిన్ను పొట్టు పొట్టు కొడతాడు.
ఎవరు?
అని అన్నున్నాడు, అత్తనే ఎత్తాడు.
మా అన్న ఎత్తాడు.
మీ అన్న రాకముందే నేను పట్టుకొని వెళ్ళిపోతానమ్మా.
నీ అన్న అత్యంత కోసిగాడేవాడు.
మీ అన్న రాని ఇంకేవాళ్ళన్న రాని గాని ఏ పిల్ల, నిన్ను చూడబోతే నా మనసు పరిపరి విధంగా పరిగెడుతున్నదమ్మా.
నువ్వెవరు?
ఏ పిల్ల, అయి లైజు
ఇదేంటిది ఇలా అంటే ఏమన్నట్టు?
ఇంత గడ్డి మంది అయి సత్తడట.
నీ మందు పాక మందు లేవురా.
ఏం మాట్లాడుతున్నావు దుర్ముహూర్తమైన మాటలు.
ఏ మూత్రం కాదు ముహూర్తం అను.
ఇదేంటిది?
ఇది బోకే.
బోగ పట్టుకొని ఊళ్ళో వాడ కడుక్కుంటావురా.
మల్లన్న గుడి కాడ కూర్చుండాలి వచ్చాడు బువ్వ.
అరే పిచ్చోడా, బోకే అంటే అడక తినే బోకే కాదురా. పెద్ద పెద్ద విఐపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వచ్చినప్పుడు ఇద్దరు చూసినవా? గా బోకే బుకే అంటారు.
దాన్ని బుక్కే.
తీసుకోవమ్మా,
దాన్ని ఏం చేసుకోవాలి?
అది మనిషి వెనుక గోసులు పెట్టుకో.
జేబులో వెనుక పాయింట్ జేబులా
పై అంటే జేబులో పెట్టుకోమంటున్నా.
ప్యాంట్ కాదు, ఇప్పుడు గోసి ఉన్నది కాబట్టి గోసులు పెట్టుకో.
గోసిలేవు.
ఆహా, గోసులు పెట్టుకోమంటున్నావా? ఏ పిల్ల, నిన్ను చూడబోతే కవి కళాన్ని మరిచిన, కోకిల గానాన్ని మరిచిన, నువ్వు నన్ను మరిచినా నేను నిన్ను మరవలేను ప్రియతమా.
అరే
అయ్యో, దాంతో ఆపద ఏమొస్తాను ప్రియతమా?
సాహితీ ఎలా నా గతేమిటమ్మా?
నీ గతి అదో గతి.
నీ గతి అదో గతిరా.
ఏ పిల్ల,
నీకు గంత ఆపద ఉంటే ఇంటికి పోయి నీ అవ్వయ్య మీద ఇంత మన్ను వస్తే వాళ్ళన్న పొల్ల చూసి పెళ్లి చేస్తారు.
పెళ్లి చేస్తారు.
నా